ఈ మాటల్ని వినండి. ఒకవేళ ఈ మాటలు కనుక మీకు నచ్చాయి అనుకోండి, ఇవి మీ హృదయానికి తాకాయి అనుకోండి, అందులో మీకు కొంత అనుభూతి కలిగింది అనుకోండి, నేను నెక్స్ట్ May seventh నుంచి ఒక థర్టీ డేస్ కోర్స్ డిజైన్ చేసి థర్టీ డేస్ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఆ థర్టీ డేస్లో మీరు ఏం బెనిఫిట్ పొందుతారు, ఎలాగ ఉంటుంది, మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, టైమింగ్స్ ఏంటి, ఫీజు ఎంత అనే విషయాన్ని కూడా ఇక్కడ నేను మాట్లాడతాను. ఓకే, సో మొట్టమొదటిగా ఏంటంటే మనమందరం కూడా మన లైఫ్ని మనం కోరుకునే విధంగా మార్చుకోవాలనుకుంటాం. సో ఇప్పుడు ఎందుకు మన జీవితం మనం కోరుకునే విధంగా లేదు? చాలా మంది LaW of attraction క్లాసెస్కి వెళ్ళి అటెండ్ అయిన తర్వాత, అఫర్మేషన్స్ ఇచ్చిన తర్వాత, విజువలైజేషన్ చేస్తే కొంతవరకు బాగానే ఉంటుంది, కానీ పూర్తి స్థాయిలో జీవితం వాళ్ళ కంట్రోల్లోకి ఎందుకు రాలేకపోతుంది? Okay, so let me tell you, మీరు మీ జీవితాన్ని సంపూర్ణంగా మీ కంట్రోల్లో ఉంచుకోవాలనుకుంటే, మీరు మీ లైఫ్ని మీరు కోరుకున్న విధంగా మేనిఫెస్ట్ చేసుకోవాలనుకుంటే ముందు మీకు కావాల్సింది ఏంటంటే the most important thing awareness, అవగాహన. The source of creation, the source of manifestation, it is not the thought. ఆలోచన కాదు. చాలా మంది ఏంటంటే ఆలోచించడం ద్వారా జరుగుతుంది అంటారు. ఆలోచించడం ద్వారా జరిగితే చాలా మంది చాలా వరకు ఆలోచిస్తూ ఉన్నారు, కానీ ఎందుకు అవన్నీ జరగట్లేదు అంటే it is not the source. ఆలోచన అనేది ఒక మార్గం మాత్రమే, but it is not the source of creation. For example, ఒక రూమ్ లో చీకటి ఉంది, వెలుతురు రావాలి, tube light is there, tube light bulb ఉంది. ట్యూబ్ లైట్ లేదా బల్బ్ అనేది ఒక మార్గం మాత్రమే, బట్ సోర్స్ ఏంటిదంటే ఆ వెలుగుకి సోర్స్ ఏంటంటే పవర్, కరెంట్. ఇప్పుడు పవర్ లేకపోతే ఆ ట్యూబ్ లైట్ ఉన్నా కూడా పెద్దగా ప్రయోజనం లేదు. అది ఎంత పెద్ద ట్యూబ్ లైట్ అయినా కానివ్వండి, ఎంత మంచి క్వాలిటీ ట్యూబ్ లైట్ అయినా కానివ్వండి, పవర్ లేకపోతే అక్కడ వెలుతురు రాదు. అలాగే మీరు చేస్తున్న ఆలోచన ఎంత గొప్పదైనా కావండి, అది ఎంత మంచిదైనా కానివ్వండి, ఎంత గొప్ప థింక్ బిగ్ అని అంటారు కదా కొంతమంది. చాలా మంది దగ్గర గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్నాయి, బట్ ఇది లేకపోవడం మూలన ఏంటంటే అవేర్నెస్ లేకపోవడం వలన. అసలు అవేర్నెస్ అంటే ఏంటిది అనే విషయం గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. ముందు నేను ఆలోచిస్తున్నాను కానీ నాకు అవ్వట్లేదండి, నేను ఊహిస్తున్నాను కానీ అవ్వట్లేదు అని అంటుంటారు. మీరు ఆలోచించడం వల్ల జరగదు. ఈ ఈ ఈ అవేర్నెస్ ప్లస్ థాట్ ఈ రెండు కలిస్తేనే మేనిఫెస్టేషన్ అనేది జరుగుతుంది. Okay, without this awareness, without this pure consciousness, ఈ థాట్ దేనికి పనికిరాదు. ఈ థాట్ లేకపోయినా కూడా ప్యూర్ అవేర్నెస్ ఉంటే చాలు, అన్ని అనుకూలంగా జరుగుతాయి. ఓకే, సో ఇంతకీ మనందరి దగ్గర ప్యూర్ అవేర్నెస్ ఉందా లేదా? మనం అందరం యాక్చువల్గా మనం that we are that pure awareness, we are not this body, we are not this mind, we are not this thought, we are beyond it. So ముందు మనం దాన్ని కనిపెట్టుకొని దాన్ని కనెక్ట్ అయ్యి దానిలాగా ఉండగలిగితే జీవితం మన ఆధీనంలోకి వస్తుంది. సరే, ఇప్పుడు ఇది ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ ఇది మనసుతో అర్థం చేసుకునే విషయం కాదండి, అది అనుభవంలోకి రావాల్సిన విషయం. నా ఇప్పుడు let me tell you, ఒక ముక్కలో చెప్పాలంటే మీ మనసు ఎంత ఖాళీగా ఉంటే ఎంత ఖాళీగా ఉంటే మీ జీవితం మీకు అంత ఆధీనంలోకి వస్తుంది. మనసు ఖాళీగా అంటే ఆలోచనలు లేకుండా ఉంటే, మనసులో ఉన్న ఆలోచనలు తగ్గుతున్న కొద్దీ మీకు ప్రశాంతత పెరుగుతుంది, హాయి పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది. ఆలోచనలు ఎంత తగ్గితే అంత హాయి, అంత ప్రశాంతత పెరుగుతుంది. మీరు అంతగా ప్రేమించగలుగుతారు, అంత ఎక్కువగా అర్థం చేసుకోగలుగుతారు. అప్పుడు మాత్రమే మీ ఆలోచనకి ఇంటెన్సిటీ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు గమనించండి, ఇరవై నాలుగు గంటలు మనకు ఆలోచనలు ఉంటూనే ఉన్నాయి. సో ఇలా ఆలోచిస్తూ పోయిన వాళ్ళందరూ కూడా మేనిఫెస్ట్ ఏం చేయట్లేదు. ఎందుకు అంటే the manifestation starts with that pure awareness, the pure consciousness. First you need to experience it. దాన్ని ముందు మీరు అనుభూతి చెందాలి, మిమ్మల్ని మీరు గ్రహించాలి, మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి అని దాన్ని కూడా ఇలా కూడా చెప్పచ్చు. ముందు మీరు ఎవరో తెలుసుకోండి, మీలో ఉన్న మీ నిజమైన తత్వాన్ని, మీ సత్యాన్ని తెలుసుకోండి, ఆ తర్వాత అన్ని మీ వెనకాల వస్తాయి అని బైబిల్లో ఒక మాట అంటారు. ఏంటి? First seek the kingdom of the God అని. కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. అంటే ఫస్ట్ మీలో ఉన్న దేవుని సామ్రాజ్యాన్ని వెతకండి, అవన్నీ మీ వెనకాల వస్తాయి. తర్వాత మీకు కావాల్సిన వస్తువులన్నీ వస్తూ ఉంటాయి. ఇక్కడే చాలా మంది మిస్ అవుతున్న పాయింట్ ఏంటంటే ఏం కావాలో కోరుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనకి బాధలు ఉన్నాయి, మనకు భయాలు ఉన్నాయి, మనకు కష్టాలు ఉన్నాయి, మనకు అప్పులు ఉన్నాయి, ఇవన్నీ పోవాలి. ఇవన్నీ వస్తే ప్రశాంతంగా జీవించవచ్చు అని చాలా మంది అనుకుంటున్నారు. ఇక్కడే మేనిఫెస్టేషన్ లో చాలా మంది చేసే పొరపాటు, డైరెక్ట్ గా మీకు ఏం కావాలో అడగకండి. మీరు అడిగింది జరుగుతుంది, మీరు అనుకున్నది జరుగుతుంది. బట్ మీరు ఆ దేవుని సామ్రాజ్యాన్ని, లోపలున్న హయ్యర్ పవర్ అనేది, డివైన్ పవర్ అనేది, ప్యూర్ కాన్షియస్నెస్ అనేది ముందు దాన్ని కనిపెట్టాలి, దానితోటి ఉండాలి. కొద్ది రోజులు, రోజులో కనీసం ఒక పది పదిహేను నిమిషాలైనా సరే మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ అవ్వగలిగితే నెల రెండు నెలల తర్వాత మీ లోపల ఉన్నటువంటి ఎన్నో బ్లాకేజెస్ క్లియర్ అవుతాయి. ప్రారంధ కర్మ అనండి, బ్లాకేజెస్ అనండి, ఆ పాస్ట్ కి సంబంధించిన ఏదైనా పేరు ఏదైనా పెట్టుకోండి, ఫస్ట్ వీటిని క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ రోజు మనందరి లోపల ఎంతగానో మనం అణిచి ఎన్ని సంవత్సరాలుగా అణిచివేయబడ్డటువంటి విషయాలు ఉన్నాయి. సబ్ కాన్షియస్ లో అనండి, అంతకంటే లోతైనటువంటి అన్కాన్షియస్ లో చాలా ఉన్నాయి. ఆ నమ్మకాలు, సిద్ధాంతాలు, భావాలు, ఒక రకమైన లిమిటింగ్ బిలీఫ్స్ ఉన్నాయి. వీటిని క్లియర్ చేయకుండా ఇప్పుడు ఇది ఎలాంటిదంటే ఒక ఒక బోర్డు ఉందనుకోండి, బోర్డు మీద అప్పటికి ఎన్నో పిచ్చి పిచ్చి గీతలు రాయబడి ఉన్నాయి. మనం కొత్తది రాయాలంటే ఏం చేయాలి? దాన్ని క్లీన్ చేయాలి. ఫస్ట్ నేను ఈ థర్టీ డేస్ లో చేసే పని ఏంటంటే ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ పాటు క్లీనింగ్ ఉంటుంది, మొత్తం క్లీనింగ్, కొత్త కొత్త విషయాలు కోరుకోవడం ఉండదు. కోరుకున్న దానికి తక్కువ టైం ఇచ్చేసి ఆ క్లీనింగ్ ఆ క్లీనింగ్ జరుగుతూ ఉంటేనే మీకు కలుగుతూ ఉంటున్నది ఒక అనుభవం. ఆహా, ఇలాంటి అనుభూతి నాకు రాలేదే ఇన్ని రోజుల పాటు, నేను ఎక్కడ మిస్ అయ్యానే.
అనుకుంటుంది. ఈ క్లీనింగ్ ప్రాసెస్లోనే చాలా వరకు మీ శరీరంలో ఉన్నటువంటి కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ సాల్వ్ అవ్వడం కానీ, మీ చుట్టుపక్కల పరిస్థితులు కొంచెం మెరుగవడం కానీ, అప్పటి వరకు కోపంగా ఉన్న వ్యక్తులు మాట్లాడడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే బయట కనిపించే ప్రపంచం అంతా మీ లోపల ఉన్న దానికి రిఫ్లెక్షన్ మాత్రమే. మీ లోపల ఎప్పుడైతే మారడం మొదలవుతుందో బయట దానికి అనుకూలంగా మారుతుంది. So first fifteen twenty days but మొత్తం క్లీన్ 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 ఎంత డీప్గా వెళ్తుందంటే ఆహా, అప్పటి వరకు ఈ ఆనందం అంతా ఎక్కడుంది అసలు, ఈ ప్రశాంతత ఎక్కడుంది? ఇక్కడే బయట ఉన్న పరిస్థితులతోటి మీరు ప్రభావితం అవ్వడం అనేది జరుగుతుంది. బయట ఉన్న పరిస్థితులు ప్రభా అంటే ఉన్న కష్టాలు బాధలతోటి ఆ, మీరు ఎఫెక్ట్ కారు ఇంకా. సో ఎప్పుడైతే మీరు బయట ఉన్న సిచ్యువేషన్స్ తో ఎఫెక్ట్ కారో అప్పుడే సృష్టించే శక్తి మీకు వస్తుంది. ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్ లో చూడండి, బాధలో ఉన్నారు, భయంలో ఉంటారు, టెన్షన్లో ఉంటారు, కంగారులో ఉంటారు, లేదంటే కోరికతో ఉంటారు, ఏదో వస్తేనే లైఫ్ బాగుంటున్నట్టు అని ఫీల్ అవుతారు. ఈ రకమైనటువంటి భావాలతోటి you can't create your desire life. ముందు ఈ భావాలన్నీ క్లియర్ చేయాలి. యద్ భావం తద్భవతి. చూడండి, మీ లోపల భావాలు మీకే తెలియక మీ పై పైన ఆలోచనలు మాత్రమే చాలా మంది చూస్తుంటారు. నాకు డబ్బులు కావాలి, నా అప్పులు తీరిపోవాలి, మీ పిల్లలు బాగుండాలి, ఇది ఓకే. మీరు కోరుకుంటున్నారు, ఈ పై పైన కోరుతున్నారు, ఈ పై పైన కోరేవి ఎప్పటికీ నిజం కావు. ఆ ఆలోచనలన్నీ తీసేసి లోపలికి వెళ్తే చూడండి, భయాలు, టెన్షన్లు, రేపటి గురించి భయం, కొంతమందికి రాత్రి సరిగ్గా నిద్రపట్టదు, కంగారు, ఇలాంటి ఈ లోపల ఉన్న భావాలే నిజంగా మేనిఫెస్ట్ అయ్యి, అంటే నిజంగా మీ ఫిజికల్ రియాలిటీలో ఏమంటారు ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ అవుతారు. సో ముందు మీరు చేయాల్సింది కోరుకోవడం ఆపండి. నేను ఇంతకుముందు ఒక వీడియో చెప్పాను, ఒక మెంటల్ ఫాస్టింగ్ అని అంటారు. ఇప్పటికే మన పరిస్థితి బాగలేదు, కోరుకుంటూ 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 వెళ్తే ఏం జరుగుతుందో తెలుసా? ఒక చిన్న ఆశ ఏదో జరుగుతుంది కదా, మీరు ఇలా కోరుకోవడమే మిమ్మల్ని ఇబ్బందులో పడేస్తుంది. ఓకే, ఫస్ట్ థర్టీ ఈ థర్టీ డేస్లో ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ మీ లోపల ఉన్న క్లీనింగ్ జరుగుతూ ఉంటుంది. క్లీనింగ్ అస్సలు హాయిగా అనిపిస్తూ ఉంటుంది, భయాలు పోతూ ఉంటాయి, భయాలు తగ్గుతాయి, బాధలు తగ్గుతాయి, రాత్రి ప్రశాంతంగా నిద్రపోతారంటే నాది గ్యారంటీ. ఓకే, ఎలా అనే విషయాన్ని కొన్ని రకాల మెథడ్స్ ఉంటాయి. అది క్లాస్లోకి వచ్చిన తర్వాత I take care of everything. No, so next thing ఏంటంటే, ఈ క్లీనింగ్ జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు చూడండి, మీరు సంవత్సరంలో సాధించలేని దాన్ని కూడా ఒక రెండు మూడు నెలల్లో సాధించే అవకాశం ఉంటుంది. ఎలా ఉంటుందంటే, ముందు మన గురించి మనకు తెలుసుకుంటే, మన గురించి మనం ఎవరో అనేది కనుక గ్రహించగలిగితే, జీవితకాలం పాటు కష్టపడ్డా కూడా జరగని పనులు కొన్ని నెలల్లో కొన్ని రోజుల్లో జరిగిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో మీరెవరు అనే విషయంలో ఒక గ్రహింపు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు శరీరం ఉంది కదా, ఫీల్ this body. మీరు ఈ శరీరం, ఈ శరీరం అనేది లిమిటెడ్, పరిమితమైంది. ఈ శరీరాన్ని కనుక ఉపయోగించి మీ కోరికలన్నింటినీ తీర్చుకోవాలనుకుంటే మీకు చాలా ఎక్కువ టైం పడుతుంది. అంటే ఈ శరీరాన్ని ఉపయోగించడం అంటే పని చేయాలి, శరీరాన్ని ఉపయోగించి పని చేయాలి. అప్పుడు మీరు శ్రామికులు, శ్రమ శ్రమ చేసేవాళ్ళు, కార్మికులు అవుతారు. ఓకే, సో నెక్స్ట్ ఇంకొంచెం లోతుగా వెళ్తే మీకు ఒక బుద్ధి, మనసు అనేది ఉంటుంది. ఈ బుద్ధిని, ఈ తెలివిని కనుక ఉపయోగించి కనుక మీరు మీరు అనుకున్నది సాధించడానికి ఆ శరీరాన్ని ఉపయోగించినప్పుడు దానికంటే కూడా కొంచెం తక్కువ టైం పడుతుంది. ఇట్లాంటి వాళ్ళని కొంచెం ఇంటలెక్చువల్స్, మేధావులు అని అంటారు. ఓకే, ఇంకొంచెం లోతుగా వెళ్తే అక్కడ హృదయం అనేది ఉంటుంది. ప్రశాంతతని, ప్రేమని, ఓకే, ఈ హృదయాన్ని ఉపయోగించడం ద్వారా, భావాలను ఉపయోగించడం ద్వారా మీరు అనుకున్నది ఇంకా తొందరగా జరుగుతూ ఉంటుంది. అంటే శరీరాన్ని ఉపయోగిస్తే ఫర్ ఎగ్జాంపుల్ పది పదిహేను ఏళ్ళలో జరిగిందనుకోండి, పది పదిహేను సంవత్సరాలు జరిగిందనుకోండి, మీరు మనసును ఉపయోగిస్తే ఒక సంవత్సరంలోనే జరిగే అవకాశం ఉంటుంది. అదే మీ హృదయాన్ని, అంతరంగాన్ని కనుక, అంతరంగంలో మీ ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని ప్రాపర్గా కనుక ఉపయోగించుకోగలిగితే ఆ వన్ ఇయర్లో జరిగేది దాదాపు ఒక టూ త్రీ మంత్స్లోనే జరిగే అవకాశం ఉంటుంది. అందుకే మీరు ఆ లోపల ఉన్న హృదయాన్ని యాక్టివేట్ అట్లా చేయాలి. తర్వాత ఇంకొంచెం లోతుగా వెళ్తే the source of life, pure consciousness, దీన్ని కనుక ఉపయోగించడం తెలిస్తే మాటలు ఉండవు. ఈ క్షణంలోనే, ఇప్పుడే, ఇక్కడే అన్నీ మీ కళ్ళ ముందు ఉంటాయి. బట్ ఇప్పుడు ఇది మనసుతో అర్థం చేసుకునేది కాదు, మనసుకు అతీతమైన విషయం కాబట్టి for example body, mind, emotions అంటే ఫీలింగ్స్, ఓకే, ఇంకొంచెం డీప్గా వెళ్తే ప్యూర్ సైలెన్స్, ప్యూర్ అవేర్నెస్. దీన్ని ఏమంటారంటే డివైన్ మేనిఫెస్టేషన్ అని అంటారు, దేవుడు. ఇప్పుడు మీరు మనసును ఉపయోగించి ఆలోచించడం ద్వారా, ఊహించడం ద్వారా, తర్వాత శరీరాన్ని ఉపయోగించి పనిచేయడం ద్వారా ఖచ్చితంగా మీరు కొంతవరకు సాధిస్తారు. బట్ నేను నా థర్టీ డేస్ సెషన్లో చెప్పేది ఏంటంటే, మీరు ఈ శరీరాన్ని కాకుండా, ఈ మనసుని కాకుండా ఈ హృదయాన్ని ఎలా ఉపయోగించాలి, తర్వాత ఈ హృదయంకి అతీతంగా ఉన్నటువంటి ఆ ప్యూర్ కాన్షియస్నెస్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి. సో ఈ రెండింటిని, అందుకే ఇక్కడ ఆ కొంతమంది వచ్చి సార్ మీరు అఫర్మేషన్స్ ఇస్తారా, విజువలైజేషన్ టెక్నిక్స్ చెప్తారా అంటే, ఒక్క సెషన్ థర్టీ డేస్లో ఒక సెషన్ అఫర్మేషన్స్ గురించి ఉంటుంది కావచ్చు. అదేమైతే మీకు అఫర్మేషన్ సిస్టమ్ లేకపోతే, వాడకపోతే పక్కన పెట్టండి, మీకు విజువలైజేషన్ రాకపోతే పక్కన పెట్టండి. ఓకే, మీకు కనెక్ట్ అయ్యే పద్ధతి ఒకటి దొరుకుతుంది ఖచ్చితంగా, ఆ పద్ధతి పట్టుకుంటే చాలు.
బలవంతంగా ఇది చేస్తేనే జరుగుతుంది కాబట్టి ఇది చెయ్యాలి, రోజు రెగ్యులర్గా చెయ్యాలి అన్న భావాలు, ఫీలింగ్స్ ఏమైనా ఉంటే దయచేసి పక్కన పెట్టండి. భవిష్యత్తులో ఏదో ప్రయోజనం వస్తుంది కదా అని చెప్పేసి మీ మనసు మీద మీరు బలవంతంగా రుద్దుకోకండి ఏ టెక్నిక్ని కూడా. అలా చేయడంలో మీకు ఆనందం లేకపోతే, అలా చేయడంలో మీకు మజా లేకపోతే ఆ టెక్నిక్స్ అన్ని పక్కన పెట్టండి. అది ఎంత గొప్ప టెక్నిక్ అయినా పర్లేదు. ఇక్కడ మీరు ఇంపార్టెంట్, మిమ్మల్ని మీరు అవగాహన చేసుకోండి, మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే శరీరంతో ఎక్కువగా గుర్తింపు ఏర్పరచుకున్న వ్యక్తికి కర్మ, పని చేయడం ద్వారానే అతనికి విముక్తి లభిస్తుంది, పని చేయడం ద్వారానే అతను అనుకున్నది సాధిస్తారు. అయితే ఇక్కడ మనసు, హృదయము, ఆత్మ అనేది కూడా లీనం అయిపోతుంది. ఇవన్నీ కూడా వేరు వేరు కాదు, అన్నీ ఒకటే. సో మీరు మనసును ఉపయోగించడం ద్వారా, అంటే బుద్ధిని ఉపయోగించడం ద్వారా కూడా మీరు అనుకున్నది సాధించవచ్చు. మీ యొక్క ఎమోషన్స్, ఫీలింగ్స్, హృదయాన్ని ఉపయోగించడం ద్వారా కూడా మీరు సాధించవచ్చు. అండ్ ఈ మూడు కాకుండా అసలైనటువంటి మీరు ట్రూ సెల్ఫ్, మన నిజమైన తత్వం, సత్యం అంటారు దాన్ని, ప్యూర్ అవేర్నెస్, దాన్ని ఉపయోగిస్తే do less, sorry మీరు హృదయాన్ని ఉపయోగిస్తే do less, achieve more. If you understand the true being, do nothing, achieve everything. ఏం చేయకుండా కూడా అన్నీ వస్తాయి. అయితే ఇది శరీరం స్థాయిలో, మనసు స్థాయిలో మీరు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. ఇప్పుడు మీకు చాలా సమస్యలు ఉన్నాయనుకోండి, సమస్యల్ని మీరు ఎట్లా సాల్వ్ చేసుకుంటారు? ఇంట్లో పిల్లలు, పిల్లలతో సమస్య ఉంది, ఎంత చెప్పినా వినట్లేదు, అప్పుల బాధ ఉంది, సంపాదిస్తామంటే మార్గాలు తెలియట్లేదు, అప్పుల డబ్బులన్నీ ఒక దగ్గర స్టక్ అయిపోయినాయి, రావట్లేదు, భార్యాభర్తల గొడవలు కావచ్చు, పిల్లలు సరిగ్గా చదవకపోవడం కావచ్చు, కొంతమందికి హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఇలా రకరకాల ఇష్యూస్ ఉంటాయి కదా. మీకు తెలుసా ఇది చేస్తే ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది అనేది మీ దగ్గర ఏమన్నా మార్గం ఉందా చూడండి. ఎస్, నేను కనుక ఇది చేస్తే అవుతుంది, ముందు అది ట్రై చేయండి, ముందు అది ట్రై చేయండి. ఇది చేస్తే ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది అనిపిస్తే ముందు go ahead and do that work. ఒకవేళ ఏమి చేసినా కూడా నా వల్ల అయితలేదు, నాకు వర్కౌట్ అయితలేదు, నాకేం చేయాలో అసలు తెలియట్లేదు, లైఫ్ అంతా గజిబిజిగా ఉంది, ఇటు అప్పులు ఉన్నాయి, ఇటు సమస్యలు ఉన్నాయి, ఇటు నాకు ఏం తెలియట్లేదు, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని కనుక మీరు అనుకున్నట్టయితే this is the right session for you. ఏమి చెయ్యాలో తెలియని వాళ్ళు ఈ సెషన్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్. తర్వాత ఒకవేళ ఈ మాటలు మీకు కనెక్ట్ కాలేదనుకోండి, సెషన్స్కి రాకండి. ఎందుకో తెలుసా, ముప్పై రోజులు కలిసి జర్నీ చెయ్యాలి అని అనుకుంటున్నప్పుడు ఆ హృదయాలు కలవాలి. కనీసం నా మాటలు విని మీ హృదయం కొద్దిగా స్పందించగలిగితేనే మనం ముప్పై రోజుల పాటు కలిసి జర్నీ చేయగలుగుతాం, లేకపోతే వర్కౌట్ కాదు. అండ్ లేకపోతే ఇంకొక థింగ్ ఏంటంటే, చూద్దాం అసలు ఇక్కడ ఇది ఇప్పుడు ఈ మాటలు ఇప్పుడు కనెక్ట్ కాలేదు కావచ్చు, సెషన్లోకి వెళ్తే ఏమైనా కనెక్ట్ అవుతాయి కావచ్చు అని ఒక ఒపీనియన్ ఉందనుకోండి, ఒక నమ్మకం ఉందనుకోండి, మీరు సెషన్లోకి రావచ్చు. అంతేగాని మీరు కనెక్ట్ అయ్యి, నా మాటలకి కనెక్ట్ అయ్యి మీ హృదయం స్పందించింది అనుకోండి, మీలో ఉన్నటువంటి డివైన్ పవర్ని, డివైన్ కాన్షియస్నెస్ని, ప్యూర్ కాన్షియస్నెస్ని యాక్టివేట్ చేయడం చాలా సింపుల్ అవుతుంది. సో ఖచ్చితంగా మీ హృదయం ఈ మాటలకు స్పందిస్తూ ఓకే ఇది బాగుంది అని మీ హృదయానికి, మీ అంతరంలోకి వెళ్ళి అనిపించింది అనుకోండి, వచ్చేయండి. ముప్పై రోజులు డెఫినెట్లీ మీరు ఇది తీసుకునే మంచి నిర్ణయం అవుతుంది. ఓకే, మీలో ఉన్న హయ్యర్ పవర్ని ఉపయోగిస్తూ మనసుని ఖాళీ చేస్తూ మీరు కోరుకున్నటువంటి విషయాన్ని ఏ రకంగా అట్రాక్ట్ చేయాలి అని చెప్పే విషయాలు ఇవన్నీ కూడా. ఓకే, సో టైమింగ్స్ ఏంటో చెప్తాను. డైలీ ఈవినింగ్ టైంలో అంటే నైట్ టైంలో ఎయిట్ ఫిఫ్టీన్ అంటే ఎనిమిది పావు లేదా ఎనిమిదిన్నరకు సెషన్ స్టార్ట్ అవుతుంది. ఎయిట్ థర్టీ నుంచి గంట గంటన్నర పాటు సెషన్ ఉంటుంది. ఒక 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 రోజు గంట ఉండొచ్చు, ఒక రోజు గంట పావు ఉండొచ్చు, ఒక రోజు గంటన్నర ఉండొచ్చు. అది ఆ రోజు వింటున్న వ్యక్తుల యొక్క స్థితిని బట్టి, మాట్లాడుతున్నటువంటి కంటెంట్ మీద ఆధారపడి ఉంటుంది. సో గంట గంటన్నర క్లాస్ ఉంటుంది. సో ఈ one one and half hour class అయిపోయిన తర్వాత, నేను చెప్పాల్సింది చెప్పిన తర్వాత, ఇవ్వాల్సిన మెథడ్స్ ఇచ్చిన తర్వాత, సో మీరు క్లాస్లోకి వెళ్ళి వెళ్ళిపోవచ్చు, క్లాస్లోకి వెళ్ళి వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత కూడా ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆ డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉంటాను. So ten or ten thirty అంటే క్లాస్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఫార్టీ మినిట్స్ అది చూడాలి ఆ రోజుకి మీరు అడిగే డౌట్స్ని బట్టి. సో డౌట్స్ని క్లారిఫై చేసుకునే టైంలో కూడా మీకు ఖచ్చితంగా చాలా వరకు మార్పు అక్కడ వస్తుంది. అంటే నెక్స్ట్ ఆ డౌట్ అక్కడ క్లారిఫై అయింది అనుకోండి, నెక్స్ట్ సెషన్ మీకు చాలా డీప్గా కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే చాలా మంది అడుగుతారండి, మేము ఇంతకుముందు సెషన్లో వెళ్తే కొద్ది రోజుల పాటు మాకు బాగా అనిపించింది, ఆ తర్వాత మళ్ళీ మామూలు స్థితికి వచ్చేసినాం, ఎందుకు అలా జరుగుతుంది, అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, మేము మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఏ ఫీలింగ్ రాదు, రావాలంటే ఏం చేయాలి, ఇటువంటి చాలా విషయాలు ఉంటాయి. మీకున్న డౌట్స్ అన్నింటినీ క్లారిఫై చేసుకోవచ్చు. సెషన్ తీసుకున్న తర్వాత ఆ డౌట్స్ క్లారిఫికేషన్ అనేది ఒకవేళ ఉంటే మాత్రం డౌట్స్ క్లారిఫికేషన్ లోపల ఉన్న ఏ డౌట్ పెట్టుకున్నా సరే మీలో మార్పు రావడానికి చాలా టైం పడుతుంది. అందుకే ఏ రోజు డౌట్ని ఆ రోజు క్లారిఫై చేసుకోవచ్చు. ఒకవేళ తర్వాత మీకు ఎప్పుడైనా సరే డౌట్స్ వచ్చాయనుకోండి, నాకు వాట్సాప్కి వాయిస్ మెసేజ్ ద్వారా సార్ ఇది డౌట్, ఇట్లా ఉంది నా పరిస్థితి, మీరు చెప్పిన సెషన్ వల్ల ఈ రకమైన ఇది పాటిస్తున్నాను, సో ఇలా జరుగుతుంది అంటే నేను ప్రతి ఒక్కరికి వాళ్ళకి నేను ఆల్మోస్ట్ ఒక ఎనభై నుంచి తొంభై మందిని తీసుకుందాం అనుకుంటున్నాను. ఆ ఎనభై నుంచి తొంభై మందికి ఈ నెల రోజుల పాటు నేను రెగ్యులర్ సెషన్ చెప్తూ వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేస్తూ, మళ్ళీ తర్వాత వాళ్ళకి ఆ డైలీ లైఫ్ లో ఏమన్నా ఇష్యూస్ ఉంటే వాటిని ఎట్లా డీల్ చేయాలి, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది నాకు డైరెక్ట్ గా ఫోన్ చేస్తే నేను మాట్లాడలేకపోవచ్చు, లిఫ్ట్ చేయలేకపోవచ్చు, ఏదైనా సెషన్ లో ఉండొచ్చు, ఏదైనా వర్క్ లో ఉండొచ్చు. వాయిస్ మెసేజ్ కనుక చేస్తే నేను తద్వారా సరే ఇక్కడ ఇట్లా ఉంది, దీన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఇక్కడ ఏమన్నా టెక్నిక్ వాడాలా అంటే అన్ని కొంతమంది డౌట్స్ వస్తాయి కదా, వాటిని నాకు వాయిస్ మెసేజ్ చేస్తే నేను చూసుకొని మళ్ళీ రెస్పాన్స్ ఇస్తూ ఉంటాను. తర్వాత ఈ వన్ మంత్ లో మీకు ఎప్పుడైనా సరే కొంతమందికి పర్సనల్ గా మాట్లాడాలనిపిస్తుంది, పర్సనల్ గా వాళ్ళ ప్రాబ్లమ్ షేర్ చేసుకోవాలనిపిస్తుంది. సో దానికి నేను ఒక్కొక్కరికి కొంత టైం ఇస్తాను. మీ ప్రాబ్లం చెప్తే దానికి మీకు కస్టమైజ్డ్ టెక్నిక్ అంటారు, అంటే ఈ టెక్నిక్ వాడితే నీకు సెట్ అయిపోతుంది అని. సో మీ ప్రాబ్లం చెప్పి మీరున్న స్టేట్ ఆఫ్ మైండ్, అందరికీ అన్ని టెక్నిక్స్ పనిచేయవండి. దాదాపు నేను ఒక హండ్రెడ్ అబోవ్ మెథడ్స్ నా దగ్గర ఉన్నాయి. అంటే స్టేట్ ఆఫ్ మైండ్, వాళ్ళు వాళ్ళ బాడీ ఐడెంటిఫైడ్ అనుకోండి, శరీరానికి సంబంధించిన వాళ్ళు అనుకోండి, సో వాళ్ళకు ఒక టెక్నిక్ కావాలి. వాళ్ళు బుద్ధికి సంబంధించిన వాళ్ళు, జ్ఞానానికి సంబంధించిన వాళ్ళైతే వాళ్ళకి ఒక టెక్నిక్ కావాలి. సో ఇప్పుడు ఎవరైతే బుద్ధికి బాగా జ్ఞానానికి సంబంధించిన వాళ్ళకి Ho'oponopono సెట్ కాదండి, కొద్ది రోజులు చేస్తారు బాగా Ho'oponopono సెట్ కాదు. సో ఆ తర్వాత హార్ట్ రిలేటెడ్ అనుకోండి, వాళ్ళకు ఒక టెక్నిక్ కావాలి. అండ్ బియాండ్ ఆల్ this అనుకోండి ఇంకో టెక్నిక్ కావాలి. అంటే మనం ఒకసారి లాజికల్ గా ఉంటాం, ఒకసారి హృదయపూర్వకంగా అంటే భక్తి మార్గం బాగా పనికొస్తుంది. హృదయం ఉన్న వాళ్ళకి సరెండర్ అనేది అద్భుతంగా పనికొస్తుంది, దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి. లేదు వాళ్ళకు శరీరంతో ఐడెంటిఫికేషన్ అంటే వర్క్ చేయాలి, కానీ ఆ వర్క్ ద్వారానే ఎట్లా వర్క్ లో వచ్చే ఇష్యూస్ ఏంటి, వాటిని ఎట్లా సాల్వ్ చేసుకోవాలి. ఇలా వ్యక్తి యొక్క మానసిక స్థితిని బట్టి, వ్యక్తి యొక్క నేచర్ని బట్టి టెక్నిక్స్ ఉంటాయి. నేను వాటిని eighty members or ninety members ఉన్నారు కదా, ఈ థర్టీ డేస్ లో నాతో మాట్లాడుతుంటే వాళ్ళు ఏ రకంగా స్టేట్ ఆఫ్ మైండ్ లో ఉన్నదో ఒక అవగాహన వస్తుంది. సో కాబట్టి వాళ్ళకి రెండు మూడు మెథడ్స్ ఇస్తా ఉంటే ఏం జరుగుతుందంటే దాన్ని ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. సో నేను క్లాస్ లో చెప్పాను కాబట్టి ఖచ్చితంగా అదే టెక్నిక్స్ ఫాలో కావాలి, ఆ టెక్నిక్స్ ఫాలో కావాలని రూల్ పెట్టుకోకండి, మీ మీద మీరు బలవంతం పెట్టుకోకండి. ఇప్పటికే మీరు చాలా సమస్యలు ప్రెషర్ అవుతున్నారు, ఇది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయకపోతే ఇట్లా చాలా ప్రెషర్ పెట్టుకొని చాలా మంది లైఫ్ ను లీడ్ చేస్తున్నారు కదా. ఇప్పుడు నేను చెప్పే మెథడ్స్ మీకు బలవంతంగా పెట్టుకోకండి. సార్ ఇగో ఇది నాకు సెట్ కాలేదు, నా కోసం ఏదైనా ఉందా, నేను ఇంకోటి ఇస్తాను, ఇది సెట్ కాలేదు ఇంకోటి ఇస్తాను, ఇది సెట్ కాలేదు ఇంకోటి ఇస్తాను. ఓకే, సో మన దగ్గర బోల్డ్ అని మెథడ్స్ ఉన్నాయి, దాదాపు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఈజీగా, లేకపోతే వస్తాయి. Because the divine consciousness, pure conscious, అది unlimited. And when we connect it అది అన్నిటినీ సృష్టిస్తుంది. సో అన్నిటినీ సృష్టించే శక్తి మన లోపల ఉన్నప్పుడు లిమిటెడ్ ఎందుకు? Unlimited methods are there. Okay, మీరు ఇదే చేయాలనే రూల్ ఏంటి? నచ్చకపోతే తీసి పక్కన పెట్టండి. This is the creation, మన స్వేచ్ఛ ఇది. ఓకే, మీరు ఒకవేళ అంటే మీ ప్రాబ్లమ్ షేర్ చేసుకోవచ్చు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడచ్చు. అండ్ తర్వాత ఇలా అంటే ఈ ఈ నెల రోజుల్లో సో ఇలాగా మన జర్నీ కొనసాగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మీ లోపల ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో మైండ్ కామ్ అవుతుంది, రిలాక్స్ అవుతుంది, పీస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ లోపల మీ చుట్టుపక్కల కూడా చేంజెస్ తెలుస్తుంటే, పరిస్థితులు డిఫికల్ట్గా ఉన్నా కూడా మీ యొక్క రియాక్షన్ ఇంతకు ముందులాగా ఉండదు, రెస్పాన్స్ చాలా పాజిటివ్గా ఉంటుంది. అది మీరు కావాలని చేయరు, ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. మీ లోపల ఉన్న ఎన్నో నెగిటివిటీస్ మొత్తం క్లియర్ అయిపోతూ ఉంటాయి. ఇలా ఇంకా అందరికీ సేమ్ ఇలాగే వస్తుందని కాదు, వాళ్ళు ఇంతకు ముందు స్థితిని బట్టి టెన్ డేస్ అంటే ఒకరికి ఫిఫ్టీన్ డేస్ పట్టచ్చు. అంటే అందరికీ ఒకే రకం కాదు, వాళ్ళు ఉన్నటువంటి మానసిక స్థితిని బట్టి ten days, fifteen days, twenty days లోపల మనకి ఆ చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే every day evening eight fifteen నుంచి ఎయిట్ థర్టీ టైంలో సెషన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ మనీ విషయానికి వచ్చేసి ఈ థర్టీ డేస్లో ఈ థర్టీ డేస్కి కొన్ని సెషన్స్ మాత్రం మార్నింగ్ టైంలో ఉంటాయి. ఒక త్రీ ఫోర్ సెషన్స్ మార్నింగ్ ఉంటాయి మనీ విషయం. సో మొత్తం ఈ థర్టీ డేస్కి సిక్స్ థౌసండ్ రూపీస్ నేను ఛార్జ్ చేసేస్తాను. ఒకవేళ మీరు సిక్స్ థౌసండ్ రూపీస్ పే చేయగలిగే స్థితిలో ఉంటే, మీకు ఈ క్లాసెస్ అవసరం ఉంటే నిర్మోహమాటంగా ఎలాంటి డౌట్ లేకుండా మీరు సిక్స్ థౌసండ్ పే చేసి క్లాస్లో ఎంటర్ కావచ్చు, జాయిన్ కావచ్చు. మీరు పే చేసిన దానికంటే కూడా చాలా అద్భుతమైన బెనిఫిట్ మీకు జరుగుతుంది. ఆ సెషన్స్ మొత్తం అయిపోయిన తర్వాత అరే మేము చేసింది చాలా తక్కువ, ఇది మా జీవితానికి చాలా ఎంత బాగా హెల్ప్ అయింది అని కాదు ఖచ్చితంగా మీరు ఫీల్ అవుతారు. అండ్ ఇంకొకటి ఏంటంటే క్లాసెస్కి రావడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు, కానీ డబ్బులు సిక్స్ థౌజండ్ కూడా ఉండవు, సిక్స్ థౌజండ్ ఉండవు. కొంచెం సార్ మాకు ఇంట్రెస్ట్ ఉంది కానీ పే చేసే పొజిషన్లో లేము అని మీరు అనుకోగలిగితే అంటే మాత్రం, అంటే ఇది అందరికీ దీన్ని కొంచెం అడ్వాంటేజ్గా తీసుకుని పే చేయగలిగే వాళ్ళు కూడా దయచేసి ఇలా చేయకండి. ఎందుకంటే మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, సబ్జెక్టు అవసరాలు ఉంటాయి. సో ఈ క్లాస్ అవసరం ఉంది కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే మీరు ముందు ఒక సగము లేదా ఎంత పే చేయగలుగుతారో పే చేయండి. ఈ వన్ మంత్ లోపల ఖచ్చితంగా మీలో మార్పులు వస్తాయి, మీకు డబ్బులు కూడా వస్తాయి కాబట్టి ఆ తర్వాత పే చేయండి. సో కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే ఎవరైతే ఇప్పుడు ఇక్కడ నెంబర్ ఇస్తానో ఆ నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయొచ్చు. ఈ నెంబర్స్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. May seventh నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఈ సెషన్స్ అన్ని కూడా. May seventh నుంచి స్టార్ట్ అవుతాయి. Daily evening eight fifteen eight thirty two ఉంటుంది. One one and half hour. Fee వచ్చేసి సిక్స్ థౌసండ్ రూపీస్. ఎవరైనా ఇబ్బందిగా ఉన్నారంటే నాకు ఒకసారి కాల్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకే, సో ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లోపల వాళ్ళలో ఉన్న హయ్యర్ పవర్ని, డివైన్ పవర్ని, ప్యూర్ కాన్షియస్నెస్ ఎక్స్పీరియన్స్ అయ్యేటట్టు చేస్తూ, అంటే ఇటు దీన్ని ఏమంటారంటే జ్ఞానోదయం వైపుకి అడుగులు వేయడం. తద్వారా ఇది ఇటు వేస్తూనే లోపలి వైపుకి వెళ్తూనే బయట మనకు నచ్చినటువంటి పరిస్థితులను సృష్టించుకోవచ్చు. ఇటు మేనిఫెస్టేషన్ ప్లస్ ఎన్లైట్మెంట్ ఈ రెండింటికి పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేసేటువంటి విషయం అన్నట్టు. That kind of the class is this. ఇది only not only this only manifestation, డబ్బులు, పేరు, ప్రతిష్ట, ఇవి వీటితో బయట మీకు కావాల్సినటువంటి పరిస్థితుల్ని సృష్టించుకోవచ్చు. మీ లోపల అంతరంగం లోపల ప్రశాంతతని, ప్రేమను కూడా క్రియేట్ చేసుకొని మీలో ఉన్న మిమ్మల్ని తెలుసుకోవచ్చు. సో ఈ రెండు ఎప్పుడైతే ప్యారలల్ గా కొనసాగుతాయంటే అది పరిపూర్ణమైన జీవితం. సో ఇలా మీరు ఒక పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని జీవించడం ఈ క్లాసెస్ చాలా అద్భుతంగా అవుతాయి. సో ఇంకేమైనా నేను పాయింట్స్ మిస్ అయినా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీ డౌట్ క్లారిఫై చేసుకోండి. Thank you very much. ఇన్ని రోజుల పాటు నా యూట్యూబ్లో ఈ వీడియోస్ చూస్తూ చూస్తూ ఉన్నందుకు thank you very much. I love you so much. Have a great day.
కంటెంట్ ఏముంటుంది, నేనేం చెప్తాను అనే విషయాన్ని మాత్రం మీరు పక్కన పెట్టాలి. LaW of attraction చెప్తాను, Ho'oponopono చెప్తాను, లేకపోతే ఇవన్నీ కాదు. మీకు కావాల్సింది కంటెంట్ కాదు, మీకు కావాల్సింది మీలో మార్పు, మీ పరిస్థితుల్లో మార్పు. అది నాకు వదిలేదు. నేను ఏం చెప్పినా సరే ఏం చెప్పినా సరే నేను ఇది చెప్తే బాగుంటుందో అది చెప్తే బాగుంటుంది, ఎందుకంటే నేను ఏది చెప్తే బాగుంటుందో మీరు నిర్ణయించారనుకోండి, అసలు ఇది ఇది పనికిరాదు. థర్టీ డేస్ నేను వెళ్తా, రెండు రకాల వల్ల అయితే చాలా బెనిఫిట్ వస్తుంది. ఫస్ట్ ఒక థర్టీ డేస్ పూర్తి సరెండర్, ఈ క్లాసెస్కి సరెండర్ రండి. ఈ ముప్పై రోజుల పాటు నాకు చేయండి. ముప్పై తర్వాత అయితే మీ లైఫ్ ఎలాగ ఉంటుందో అందులో నేను ఏం చెప్ప ఏ కథ చెప్తాను అనేది అనవసరం. ఎందుకంటే మీరు రావాలి, మీ పరిస్థితుల్లో మార్పు రావాలి. సో ఎలా కంటెంట్ చెప్తాను అనేది అది మీరు ఏ రకంగా స్వీకరిస్తున్నారు, ఒక మానస్థితి దాన్ని బట్టి నేను మారుస్తూ పోతా ఉంటాను. ఏ కంటెంట్ ఉండదు. స్కూల్ ఎలా ఉంటుందంటే సిలబస్ పిల్లలు దానికి తగ్గట్టుగా మార్చుకోవాలనుకుంటారు, అట్లా కాదు. సో పిల్లలకి తగ్గట్టుగా సిలబస్ మారుతూ, కానీ పలానా సిలబస్ కొని ఈ సిలబస్ పిల్లలు నేర్చుకోవాలి అనుకోండి, అదే ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అట్లా ఉండడం చాలా వరకు ఎడ్యుకేషన్ విలువ లేకపోతుంది. సేమ్ కంటెంట్ ఏంది పక్కన మీ చాలా ముఖ్యమైనది. ఏ రకంగా రావాలి అని బట్టి నేను ఇక్కడికి వచ్చినటువంటి ఆ వ్యక్తుల్ని బట్టి కంటెంట్ బాగుంటుంది. ఓకే, ఇది మీకు కనెక్ట్ కాలేదా పక్కన, ఓకే ఇది మీకోసం కాదు ఇలా. ఓకే, సో ఇంకే డౌట్స్ ఉంటే అడగండి, ఈ నెంబర్ మెసేజ్ చేయండి. Thank you very much. Have a great.